ఏ పప్పు లేకుండా, ఏ పిండి లేకుండా పునుకులు ఎప్పుడైనా ట్రై చేశారా? అయితే ఈ వీడియో కరెక్ట్గా చూస్తున్నారు. డిఫరెంట్గా యూనిక్గా ఉంటుందని ఇలా ట్రై చేసాం. మీరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా వీడియో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, రెడ్ కలర్ ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట ప్రెస్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేస్తే చాలు, రకరకాల వీడియోస్ అన్ని మీ ముందుకు వచ్చేస్తాయి. ఇంతకీ పప్పు లేకుండా పిండి లేకుండా పునుకులు అన్నాం, దేంతో చేస్తున్నామా అని అనుకుంటున్నారా? ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా? ఒక బౌల్ తీసుకొని అందులో బ్రెడ్ ఉంటుంది కదా, మిల్క్ బ్రెడ్ వాడాం దీంట్లో. సో మిల్క్ బ్రెడ్ ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుని దాంట్లో వన్ కప్ బొంబాయి రవ్వ, అదే సూజీ రవ్వ ఇందులో వేసేసుకోవాలి. పెరుగు లేదా మజ్జిగలా చేసుకుని కూడా యాడ్ చేసుకోవచ్చు. మేము ఇందులో పెరుగు యాడ్ చేస్తున్నాం. ఇలా యాడ్ చేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఎప్పుడు ఏదో ఒక పప్పుతో కానీ ఏదో ఒక పిండితో కానీ పునుకులు వేయటం ట్రై చేసాం, కానీ ఇలా ఎప్పుడూ ట్రై చేయలేదు. మేము ఒకసారి ట్రై చేసి టేస్ట్ అయితే చాలా బాగుంది, చాలా అంటే చాలా డెలిషియస్గా ఉంది. అందుకే మీకు కూడా పరిచయం చేస్తే మీరు కూడా ఇంట్లో ట్రై చేస్తారు కదా. సో ఇలాంటి సింపుల్ అండ్ క్విక్ డిష్ అయిపోతుంది ఇది. వీడియోలో చూస్తున్న విధంగా కన్సిస్టెన్సీ రావాలి. అలా మనం చపాతీ పిండి ఎలా గట్టిగా కలుపుకుంటామో అలా గట్టిగా కలుపుకోవాలి. ఆ తర్వాత కొంచెం సేపు టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఆనియన్స్, కొంచెం జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్, కొంచెం వంట సోడా ఇవన్నీ వేసేసుకొని కలుపుకోవాలి. దీంట్లో ఇంకా ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్స్ కావాలనుకుంటే పచ్చిమిర్చి, క్యారెట్, టమాటా ఇలాంటివి ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. ఇలా వేసేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి. ఇలాంటి డీప్ ఫ్రై recipes మీకు ఎంతమందికి నచ్చుతాయి? కామెంట్ సెక్షన్లో రాసేయండి. ఈలోగా ఇలా రెడీ చేస్తూ కొంచెం సేపు నాలెడ్జ్ని కూడా సంపాదించుకుందామా? ఒక చిన్న పొడుపు కథ వదులుతా, అదేంటో కనుక్కోండి. కన్నులు లేవు కానీ ఎప్పుడూ నడుస్తూనే ఉంటుంది, ఏంటది? ఆలోచించండి. ఆన్సర్ ఏంటో తెలుసుకోవాలనుంటే ఈ వీడియో చివరిలో చూడండి. ఈలోగా నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదామా? కలిపేసుకుని రెడీ చేసేసుకుని ఉంచుకున్నాం. ఆ తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకుని కడాయిలో ఆయిల్ వేడెక్కాక ఇలా చిన్న చిన్నగా పునుకులు ఎలా చేసుకుంటాం అలా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. టూ సైడ్స్ బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు వేగిచ్చేసుకోవాలి. అసలు యాక్చువల్గా చాలామంది అనుకుంటూ ఉంటారు వెజ్లో recipes ఏముంటాయి, అసలు ఏముంటాయి, తక్కువ ఉంటాయి అని అనుకుంటారు కదా. అదే మా ఛానల్ ప్యూర్ వెజ్ ఛానల్. దీంట్లో టూ హండ్రెడ్ ప్లస్ recipes ఉన్నాయి. మరి అవేవి మిస్ అవ్వకుండా అసలు ఏమున్నాయి ఈ ఛానల్లో అని తెలుసుకోవాలని ఉందా? అయితే సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. అలా అన్ని పునుకులు డీప్ ఫ్రై చేసేసుకున్నాక ఇలా చిల్లులు గిన్నెలో వేసేసుకోవచ్చు, లేదా టిష్యూ పేపర్ ఉంటే టిష్యూ పేపర్లో కూడా వేసేసుకోవచ్చు. అలా ఆయిల్ మొత్తం డ్రై అయిపోయాక పల్లి చట్నీ కానీ అల్లం చట్నీ కానీ లేదా ఉత్తిగా కూడా తినేయచ్చు. అంత టేస్టీగా యమ్మీగా డెలిషియస్గా ఉంటాయి. ఇందాక అడిగిన పొడుపు కథకి ఆన్సర్ దొరికిందా? గడియారం, అదే క్లాక్.
ఇలా కరెక్ట్ ఆన్సర్ ఎవరు రాశారు? కరెక్ట్ ఆన్సర్ చెప్పిన వాళ్ళందరికీ క్లాప్స్. Very good, super. ఇలా అప్పుడప్పుడు కొంచెం సరదాగా మాట్లాడుకుంటూ ఉందామా? ఇలానే కాదు, పొడుపు కథలే కాదు, స్టోరీస్ అలా మధ్యలో మధ్యలో మాట్లాడుకుంటూ ఉంటే భలే సరదాగా ఉంటుంది కదా. ఇంతకీ ఈ రెసిపీ ఎలా ఉందో మీకు చెప్పలేదు. బాగుందా? నచ్చిందా? ఈ రెసిపీ చూడంగానే మీకు ఒక డైలాగ్ గుర్తొచ్చుండాలే, ఎవర్రా నువ్వు ఇంత టాలెంటెడ్లో ఉన్నావు. ఈ రెసిపీని బట్టి మీరు ఇంతకీ డిష్ పేరేంటి అనుకుంటున్నారు? బ్రెడ్ పునుకు. అయిపోయింది వీడియో. ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దామా? Bye bye, thank you so much.